Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ జనరల్ నాలెడ్జ్లో ఒక ముఖ్యమైన టాపిక్, జస్ట్ చిన్న వీడియో ఇది. ఎందుకంటే మీకు SAARC గురించి టోటల్ ఎక్స్ప్లెనేషన్ కాదు ఇది. SAARCలో ఉన్నటువంటి సభ్య దేశాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పలానా కూటమిలో లేనటువంటి దేశాన్ని గుర్తించండి అని, లేదా పలానా గ్రూపులో ఉన్న దేశాలను గుర్తించండి అని ఇలా ప్రశ్నలు వస్తున్నాయి. మరి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి యూనియన్స్ ఉన్నాయి మనకి. యూరోపియన్ యూనియన్ కావచ్చు, ఆఫ్రికన్ యూనియన్ కావచ్చు, ఇటు సౌత్ ఏషియాకు వస్తే మీకు SAARC కావచ్చు, ఆగ్నేయాసియాకు వస్తే ఏషియన్ కూటమి కావచ్చు. సో ప్రపంచంలో ఉన్నటువంటి ఆయా దేశాలు వాటి యొక్క భౌగోళిక అవసరాల దృష్ట్యా, రాజకీయ అవసరాల దృష్ట్యా లేదా ఆర్థిక అవసరాల దృష్ట్యా కొన్ని కూటములుగా, అలయన్సెస్గా ఏర్పడటం అనేది సహజంగా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ. ఇందులో భాగంగా సౌత్ ఏషియాలో ఉన్నటువంటి దేశాలు ఒక 8 దేశాలు కలిసి మీకు SAARC కూటమిగా ఏర్పడ్డాయి. సో అందులో ఉన్నటువంటి మెంబర్ కంట్రీస్ వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ డిస్కస్ చేద్దాం. కొంత బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ ఇస్తాను వీడియోలో. మీకు SAARC అంటే South Asian Association for Regional Cooperation. ఏదైతే ఆసియా ఖండంలో దక్షిణం వైపుగా ఉన్నటువంటి దేశాలన్నీ కలిసి ఒక గ్రూపుగా ఏర్పడ్డాయి. దీన్నే మనం South Asian Association for Regional Cooperation అని పిలుస్తున్నాం. మీరు ఇక్కడ చూడండి, ఇందులో ఇది 1985 డిసెంబర్ 8న ఢాకాలో అంటే మనకు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే హెడ్ క్వార్టర్ ఢాకాలో లేదు. హెడ్ క్వార్టర్ వచ్చేసి మీకు SAARC యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి నేపాల్ రాజధాని ఖాట్మాండ్లో ఉంది. సరే, ఢాకాలో జరిగినటువంటి సమావేశం ఫలితంగా ఒక SAARC కూటమి ఏర్పాటు చేయాలి అనేది అక్కడ మీకు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. హెడ్ క్వార్టర్ మాత్రం మీకు నేపాల్ రాజధాని ఖాట్మాండ్లో ఉంది. ఇక అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసి మీకు ఇంగ్లీషు. సో దీంట్లో ఉన్నటువంటి దేశాలు చూడండి, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, ఇండియా, తర్వాత మాల్దీవ్స్, బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక. 8 దేశాలు SAARC గ్రూప్లో మెంబర్షిప్ ఉన్నాయి. సో దీన్ని గుర్తుపెట్టుకోవడం కోసం మీకు ఇచ్చే ఇక్కడ హింట్ ఏంటంటే జస్ట్ పానీ MBBS అనే ఒక కోడ్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ P అనేది పాకిస్తాన్ని సూచిస్తుంది, A అనేది ఆఫ్ఘనిస్తాన్ని సూచిస్తుంది, N అనేది నేపాల్ను సూచిస్తుంది, I ఇండియాను సూచిస్తుంది, M మాల్దీవ్స్ను సూచిస్తుంది, B భూటాన్ను సూచిస్తుంది, సారీ బంగ్లాదేశ్ను సూచిస్తుంది, ఇంకో B భూటాన్ను సూచిస్తుంది, సరే ఏదైనా కూడా ఎస్ శ్రీలంకను సూచిస్తుంది. సో ఇదొక్క పదం మీరు గుర్తుపెట్టుకోవడం వల్ల రేపు ఈ SAARC కూటమిలో ఉన్నటువంటి దేశం లేదా లేనటువంటి దేశం అని ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగినప్పుడు తప్పకుండా మీకు ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.